ఈ జీవం నీవేగా Naa Deva, నా దేవా, నా సర్వం నీవే.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన రక్షకుడును ప్రభువునైన యేసు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము మనకు తెలియని అనేక విషయాలని మనకి తెలియపరచటమే కాకుండా మన జీవితాలని సరిచేసుకోవటానికి ఒక మార్గనిర్దేశకం చేసేటటువంటి పరిశుద్ధమైనటువంటి వచనాలతో కూడిన గ్రంథము పరిశుద్ధ గ్రంథం. పరిశుద్ధ అంటేనే పవిత్రమైనటువంటిది. పవిత్రం అంటే మనము ఏమి చేయాలో చెప్పేది, ఏమి చేయకూడదో హెచ్చరించేది. ఎందుకు మనము ఏం చేయాలో నేర్చుకోవాలి, ఎందుకు మనము ఏం చేయకూడదో తెలుసుకోవాలి అంటే, ఏమి చేయాలో తెలుసుకుంటే రక్షణలోకి నడుస్తాం, ఏమి చేయకూడదో తెలుసుకుంటే ఆ పాపం వైపు పోము, అప్పుడు మనము రక్షణ వైపు పోతాం. కనుక చెడు గురించి తెలియాలి, మంచి గురించి తెలియాలి, మంచిని అనుసరించాలి. సాతాను గురించి తెలియాలి, ప్రభు గురించి తెలియాలి. ప్రభు మార్గంలో వెళ్తే నీవు శాశ్వత జీవితాన్ని, శాశ్వత పరలోక రాజ్య స్వాస్థ్యాన్ని పొందుతావనే విశ్వాసాన్ని, ఆ యొక్క నిరీక్షణను కలిగి జీవిస్తాము. ఇదిగో రెండో వైపు కనపడుతున్నటువంటి ఈ సాతాను మార్గం, ఇది అల్పకాల సౌఖ్యములతో కూడుకున్నటువంటిది. ఇది నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళి ఆనందపరచదు. ఇక్కడే ఈ మట్టి మీదే, ఈ మట్టి శరీరంతోనే అనుభవింపజేసి దానికోసం, దీనికోసం, త్రాగుడు కోసం, వ్యభిచారం కోసం, జూదం కోసం, మత్తు పదార్థాల కోసం అబద్ధాలు చేసి, మోసాలు చేసి, అన్యాయాలు చేసి, ఘోరాలు చేసి, ప్రతి దానిని లెక్క చేయకుండా నిర్లక్ష్యంతో, అహంకార భావంతో మనము విచ్చలవిడిగా జీవించి ఇదే జీవితము, ఇదే ఆనందము అనుకునే భావన కల్పిస్తుంది. ఇంతకంటే అడగపోయి మాత్రము మనం సాధించేది ఏంది? పరలోకము ఎవడు చూశాడు అనేటటువంటి ఒక మూర్ఖపు భావంలో తీసుకెళ్ళి నిన్ను, నీ శరీరాన్ని నాశనం చేయడమే కాకుండా నీ జీవితంలో భాగస్వాములుగా అయినటువంటి నీ భార్య, బిడ్డలు, నీ కుటుంబం, నీ తల్లిదండ్రులు అందరినీ నాశనం వైపు నడిపిస్తుంది. చూడండి, సాతాన్ అనే మూడు అక్షరాలు నిన్ను ఎంత భయంకరమైనటువంటి స్థితికి తీసుకెళ్తుందో గమనించావా? నువ్వు పతనం అవటమే కాదు, నీ తల్లిదండ్రులు, నీ భార్య బిడ్డలు, నీ కుటుంబం యావత్తు కూడా ఇదిగో. ఎందుకని దీనిలో స్వార్థం, దీనిలో పాపము, దీనిలో శరీరేచ్ఛలు ఉన్నాయి. అదే కదా చెప్పింది, లోకాశలు, శరీరాశలు, జీవోపటము, ఇవి మనిషిని పతనం చేసేవి క్షణికానందం కోసం.
మనిషిని పతనం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులు, నేను చెప్పాలనుకుంది ఏంటంటే రెండు మార్గాలు మన ముందు క్లియర్ కట్గా ఉన్నాయి. ఒకటి సాతాను మార్గము, ఒకటి ప్రభు మార్గం. ఇదేమో నిన్ను నరకానికి తీసుకెళ్తుంది, ఇదేమో నిన్ను వెలుగులోనికి నడిపించి నీ రక్షకుడు, నీ సృష్టికర్త అయినటువంటి దేవుని దగ్గరికి చేరుస్తుంది. సృష్టికర్త కూడా అనకూడదు మనం, ఎందుకనంటే ఆయన నిన్ను నన్ను బిడ్డలుగా భావించాడు. తప్పిపోయిన నా బిడ్డలారా అంటున్నాడు, నా కుమారులారా అంటున్నాడు. సో అయితే మనం ఆ ప్రేమని, ఆ యొక్క అనుబంధాన్ని మన క్రియల వల్ల పోగొట్టుకొని మనము ఇప్పుడు ప్రభువా దేవా అంటున్నాం. కానీ ఆయన మనల్ని తన బిడ్డలుగానే చేసుకున్నాడు. తన బిడ్డలుగానే ఇప్పటికి మనల్ని సంబోధిస్తూ నా కుమారులారా నా వద్దకు రండి అంటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఈ పూట నేను ఇదే విషయాన్ని ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఏమని మనకి సలహా ఇస్తున్నాడు, ఏమని బోధిస్తున్నాడు, రక్షణ ఎలా పొందాలి, ఏం చేయాలి, అసలు మన గురించి ప్రభు ఏమనుకుంటున్నాడు అనే విషయాలని మనము కొద్దిగా ధ్యానిద్దాం. ఎందుకనంటే గమనించండి, మనము ఎప్పటికప్పుడు సిద్ధపడి ఉండాలి. మనకి రోగం వచ్చింది, ఆ రోగానికి డాక్టర్ మందు ఇచ్చాడు. ఏమని? అమ్మా ఈ మందు రోజుకు మూడు పూటలు వాడమని. మూడు పూటలు అంటే ఉదయము, మధ్యాహ్నం, రాత్రి అని కదా. ఒకడు మూడు పూటలు యాడేసుకుంటామని మూడు పూటలు వేసుకోవాల్సింది ఒకసారి వేసుకున్నాడు అనుకో, నీకు ఆరోగ్యానికి బదులు నువ్వు పూర్తిగా పతనమయ్యే పరిస్థితి వస్తుంది. అలాగే అసలు వేసుకోకుండా ఉన్నా పతనం అయిపోతావు. పతనం అంటే శారీరకంగా ఏ కీడైనా జరగవచ్చు, చనిపోవచ్చు కూడా. ఎందుకని? నీకు రోగ నిర్ధారణ చేసిన డాక్టర్ చెప్పినటువంటి సలహాలు సూచనలు పాటించకపోతే, రోజుకు మూడు పూటలు వేసుకోమన్నట్టు మూడు పూటలు యాడేసుకుంటానని ఒకేసారి వేసుకొని ప్రమాదం తెచ్చుకున్నావు. ఆ వేసుకోకపోతే ఏమైందిలే అని చెప్పి నిర్లక్ష్యం చేసి అసలు వేసుకోకుండా ఉన్నావు. ఆ రకంగానూ నీ శరీరానికి నీ ప్రాణానికి ప్రమాదం తెచ్చుకున్నావు. అలా కాకుండా నీ డాక్టర్, నీ రోగాన్ని గుర్తించిన డాక్టరు నీకు ఏ రకమైన సూచన చేసి, ఏ రకమైనటువంటి మందులు ఇచ్చి, ఏ రకంగా దానిని పాటించమని చెప్పాడు, అలా పాటిస్తే నీ శరీరాన్ని వేధిస్తున్నటువంటి ఆ రోగం పోతుంది, నువ్వు ఆరోగ్యవంతుడు అవుతావు. తిరిగి నీ పూర్వపు శక్తిని, పూర్వపు ఆరోగ్యాన్ని పొంది సంతోషంగా నీ భార్య బిడ్డలతో, నీ తల్లిదండ్రులతో సంతోషంగా జీవించగలుగుతావు. అదే పరిశుద్ధ గ్రంథములు నీవు ఇదిగో పరమ వైద్యుడైనటువంటి యేసు ప్రభువు వారు చెప్పేటటువంటి ఆ యొక్క వాక్యాలని, ఆ వాక్యపు వెలుగులోని సౌందర్యాన్ని, ఆ పరిమళాన్ని నీవు నేను ఆస్వాదించగలిగితే ఎంత ధన్యులమవుతాము. అదే మనకి పరిశుద్ధుడైనటువంటి పౌలు గారు ఇక్కడ చెప్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటి నుంచి రెండు వచనాలు చదువుకుందాం.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఇంతే కదండి. నీకు ఇంకా ఏ ఏమన్నా అర్థం కాని మాటలు కానీ, లేకపోతే కష్టమైనటువంటిది కానీ, అబ్బో ఇది మేము ఎక్కడ చేస్తామని భారం కలిగించే ఒక బాధ్యతలు కానీ, ఒక రకమైన శ్రమ కానీ ఏమన్నా ఈ రెండు వచనాలలో ఉన్నాయా? ఇదే కదా నేను కోరుకుంటుంది నా ప్రియమైనటువంటి బిడ్డలారా. అలాగే ఈ వాక్యం యూట్యూబ్ ద్వారా వింటున్నటువంటి సహోదరి సహోదరులారా, ప్రభువు ఏం కోరుకుంటున్నాడో ఇదిగో పౌలు గారు మనకి క్లియర్గా రెండు మాటల్లో చెప్పేశాడు. మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి, you to be like as God. ఎందుకని దేవుని వలె నువ్వు ఉండాలి? You are the children of God. మనము దేవుని పిల్లలమండి. ఆయన స్వహస్తాలతో నిన్ను నన్ను సృష్టించాడని చెప్పుకుంటున్నాము కదా. నాసికా రంధ్రములో జీవవాయువులు ఉండగా మనిషి జీవాత్మ. It's clear. కాబట్టి ఎందుకు మనల్ని మీరు ప్రియులైన పిల్లల వలె, ఎలా ఎవరికి ప్రియులైన పిల్లల వలె ఉండాలి? నేను ఎవరికి ప్రియులైన పిల్లలుగా ఉండాలి? నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు కదా, నన్ను కష్టపడి పెంచి పోషిస్తున్న నా తల్లిదండ్రులు కదా, నన్ను నవమాసాలు కని పెంచినటువంటి నా తల్లి కదా, నా తండ్రిని కదా, నన్ను పోషిస్తున్న నా తండ్రి కదా నేను ప్రియంగా ఉండాలి. ప్రియంగా అంటే వారికి ఇష్టంగా బ్రతకాలి, వారు ఎలా జీవించమంటే అలా నేను జీవించాలి, వారు చెప్పినట్టుగా నేను నడుచుకుంటే కదా వాళ్ళు సంతోషంతో ఉండేది. లైక్ that here, దేవుడు నిన్ను నన్ను సృష్టించాడు, ఆయన మన తండ్రి అయి ఉన్నాడు, మనం ఆయన బిడ్డలమై ఉన్నాము. మనల్ని ఎలా నడుచుకోమంటున్నాడు? ప్రియుల వలె. నీ తండ్రికి ఎలా నీవు సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తావో లోకరీతి మనిషిగా, అలాగే శాశ్వత లోకములో తండ్రినైనా నీ సృష్టికర్త అయినటువంటి మన తండ్రి అయిన యేసు ప్రభు మనల్ని ఎలా ఉండమంటున్నాడు? ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి. He is our father. ఎవరో దేవుని ఎరగని వాళ్ళటువంటి వాళ్ళకి ఆయన దేవుడు, కానీ నీకు నాకు మన తండ్రి, మన తండ్రి అయిన దేవుడు. కాబట్టి ప్రియులైన పిల్లల వలె దేవునిని పోలి నడుచుకోండి. Behave like as children of God. దేవుని పిల్లల వలె నడుచుకోండి, దేవుని పిల్లల వలె నడుచుకోవాలి. ఎలా అంటే అంటే నిన్ను చూడంగానే ఒక గ్లోరిఫైడ్ పీపుల్ లా కనపడాలి. నిన్ను చూడంగానే is a Christian, she a Christian, she a Christian women, she a Christian man.
These children belongs to Christian community అని చూడంగానే అనిపించాలి. మన ప్రవర్తన, మన మాట, మన తీరు. ఇవాళ చాలామంది యూట్యూబ్లో నేను చూస్తుంటే కొన్నిసార్లు నేను బాధపడతాను. ఈ పాస్టర్ అమ్మలు ఆ లిప్స్టిక్లు పెట్టుకొని అలా ఇలా వచ్చే వాళ్ళ ఫోటోలు పెట్టి వీళ్ళు ఏం చెప్తారు, వచ్చే సంఘానికి వచ్చే ఆడపిల్లలకి ఇలాగే రమ్మని నేర్పుతున్నారా, ఇదేనా క్రైస్తవ మతంలో ఉన్న పాస్టర్ అమ్మలు నేర్పేది అని చెప్పేసి కొంతమంది ఫోటోలు పెట్టి వాళ్ళ గురించి కామెంట్ చేస్తుంటే ఎంతో బాధపడతారు. ఎందుకని నువ్వు నీ వేషధారణతో నువ్వు అవమానం పట్టమే కాదు, నీవు ఎవరి పేరు చెప్పైతే బ్రతుకుతూ ప్రార్థన చేస్తూ వాక్యం చెప్తున్నానని సమాజంలో పది మంది ముందు నిలబడి ఉన్నావో ఆ సమాజం అంతటి ముందు దేవుని నామానికి అవమానం తెస్తున్నావు. కాబట్టి మనము దేవుని పిల్లలము. మన ప్రవర్తన, మన మాట, మన నడిచే విధానము, జీవన శైలి మొత్తము కూడా దేవునికి మహిమకరంగా ఉండాలి, దేవుని గ్లోరిఫై చేసేటట్టుగా ఉండాలి. కాబట్టి ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు ఏం చేశాడంట? మనల్ని ప్రేమించి మనల్ని పరిమళ వాసనగా చేయటానికి ప్రభు ఏం చేశాడు? తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగా అర్పించుకున్నాడు. సింపుల్. ఎందుకు అర్పించుకున్నాడు? మనల్ని పరిమళ వాసనగా. పరిమళ వాసనగా అంటే మనందరికీ తెలుసు, మనం చాలామంది పర్ఫ్యూమ్స్ వాడతాం. వెనకటి రోజులు అయితే సంపంగ నూనె, నిమ్మ నూనె అని చెప్పేసి అత్తరు అని చెప్పి తీసుకొచ్చేవాడు. ఏంటది? ఆ తర్వాత జాస్మిన్ అని మల్లెపూల ఇవే ఎక్కడివి ఇవి? ఆ పూలని, ఆ పూల యొక్క సౌందర్యాన్ని, ఆ పూల యొక్క సారాన్ని, ఆ పూల యొక్క ప్రాణాన్ని చంపేసి, అంటే పిసికి దాని జీవము, దానిలో ఉన్నటువంటి శక్తిని, సారాన్ని అంతటిని కూడా డ్రాప్స్ ఆఫ్ చిన్న చుక్కల చుక్కలుగా వచ్చేటటువంటి ఆ రసాన్ని అంతా ఏర్చి కూర్చి సువాసనలు వెదజల్లేటటువంటి ఆ యొక్క సుగంధ తైలాలుగా మనకి అమ్ముతారు. అంటే ఏం చేస్తున్నాము? ఒక విలువైనటువంటి అందమైనటువంటి సువాసనలు వెదజల్లేటటువంటి ఆ పుష్పాలను వాటిని చంపి వాటిని పిండి పిండి చేసి ఆ పిప్పిలో నుంచి, ఆ పిండిలో నుంచి మనము ఆ తయారు చేసినటువంటి ఆ యొక్క తైలాన్ని మనం సుగంధాలుగా మన శరీరానికి, మన వస్త్రాలకు పూసుకుంటున్నాం. అలాగే ప్రభు ఎందుకు ఈ మాట చెప్పారంటే మనకు తెలియటం కోసము పరిమళ వాసన. ఇప్పుడు మనం చెప్పుకున్నవి అలా తన శరీ తన శక్తిని అంతటిని, తన ప్రాణాన్ని అంతటిని సువాసనగా వెదజల్లటానికి ప్రకృతిలో ఉన్నటువంటి సంపంగ నూనె ఏమి, నిమ్మ నూనె ఏమి, లేకపోతే జాస్మిన్ ఏమి, లేకపోతే ఇంకొకటి ఏమి, అత్తరేమి, ఇవి ఏ రకంగా చిన్న చిన్న చుక్కలే ఒళ్ళంతా, ఇంత మనిషిని ఇంత చుక్క రాసుకుంటే ఒళ్ళంతా వాసన వస్తుంది. అలా పరిమళ తైలపు వాసనలు రావటానికి అవి ప్రకృతి ఎలా మనకి దోహదపడుతుందో, ఇక్కడ నిన్ను నన్ను లోకానికి పరిమళ తైలముగా ఉంచటానికి, లోకానికంటే పాపంతో నిండినటువంటి అనేకులకు మనల్ని చూస్తే మన శరీరం కాదు ఇక్కడ, ఇక్కడ లోకరీతిగానేమో శరీరపు పరిమళం, ఇప్పుడు ఆత్మీయంగా మనం ఎవరము? ఆత్మీయ పరిమళం. How is our soul? What type of attitude that we are having? What is our deeds? మన పనులు ఎలా ఉన్నాయి? మన ప్రవర్తన ఎలా ఉంది? మన మాట తీరు ఎలా ఉంది? మన యొక్క ఉద్యోగ జీవితంలో ఎలా బ్రతుకుతున్నాము? సంఘ జీవితం ఎలా బ్రతుకుతున్నాము? ఇవన్నీ వీటి ఏంటివి? ఆత్మీయ పరిమళ సువాసనలు. మనం ఎదగటానికి, మనం ఆత్మీయంగా ఎదిగి దేవుని బిడ్డలుగా ఆయన వాసనను, yes, these are the children of God, holy God, పరిశుద్ధుడైనటువంటి యేసు ప్రభు బిడ్డలు వీరని లోకము నిన్ను నన్ను చూసి చెప్పుకునే విధంగా మనం బ్రతకటం కోసము ఏం చేశాడు ఆయన? తన్ను తానే దేవునికి అర్పణగా బలిగా అప్పగించుకున్నాడు. అందుకని మనం ఏం చదువుతాము ప్రకటన గ్రంథంలో, లేకపోతే మనం ఈ సువార్తల్లో చివర అధ్యాయాలు ఏం చదువుతాం? బరిసెపెట్టి పొడిస్తే సైనికుడు రక్తం కాదు నీరు కాని, అంటే శరీరంలో ఉన్న ఆఖరి రక్తపు బొట్టు వరకు ప్రభు నీ కొరకు నా కొరకు చిందించి నిన్ను నన్ను మరణము నుంచి, శాపము నుంచి, నరకాగ్ని నుంచి తప్పించి పరలోక రాజ్యానికి చేర్చడానికి తన యొక్క అద్వితీయమైనటువంటి అద్వితీయమైనటువంటి ఆ పాప క్షమాపణ అనే పరిమళ సువాసనను నీకు నాకు మన లోకానికి అందరికీ. ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి, క్రైస్తవ క్రైస్తవులైన మనం మన జీవితం ఎలా ఉంది, మన జీవన విధానం ఎలా ఉంది? మనము క్రీస్తుని క్రీస్తు పరిమళ వాసనని లోకానికి వెదజల్లే వాళ్ళగా ఉన్నామా? లేదు లోకంలో ఉన్న పాపపు కంపు, వ్యభిచారము, దొంగతనము, తాగుడు, మోసాలు, అవినీతి, లంచగొండితనము, చేయకూడని పనులన్నీ, ఆ పాపపు కంపు, మురికి కంపు మనం వస్తుంటేనే జనము ముక్కులు మూసుకొని పక్కకు పోయేంత పాప జీవితం జీవిస్తూ భ్రష్టులుగా బ్రతుకుతున్నామా? సువాసన ప్రభువు మన కోసం సిలువలో అర్పించినటువంటి ఆ సిలువ యాగాన్ని, పరి సిలువ యాగమనే ఆ పరిమళ తైలాన్ని మనం పూసుకొని లోకానికి ప్రభు వాక్యమనే ఆ యొక్క పరిమళ తైల అనే తైలాన్ని అందించే వారిగా ఉన్నామా? పాప జీవితంతో మురికి కంపు కొట్టే సువాసన, సువాసన అనకూడదు ఇక్కడ, ఆ మురికి కంపును అందించే వారిగా ఉన్నామా? నువ్వు నేను మనము ఈవేళ ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. రెండోది ఏమంటున్నాడంటే ఈ ఒకటి రెండు వచనాల్లో అలా చెప్తూ ఉన్నాడు. సరే, ఇలా జీవించాలంటే, పరిమళ తైలంగా జీవించాలంటే, ప్రియులైన బిడ్డలుగా జీవించాలంటే మనం ఏం చేయకూడదు? ఇది కదా. సో ఇలా ఉండాలంటున్నావు. సో ఇలా ఉండాలంటే మేము ఏం చేయాలి? This is the next question. ఇది కదా మనకు వచ్చే ప్రశ్న. అది చెబుతున్నాడు మూడో వచనము నాలుగో వచనములు. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో ఏం చెప్తున్నాడంటే, మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. This is the mandate. ఇది మనము అనుసరించవలసింది. ఏం మనం ఏటి జోలికి మనం పోకూడదు. ఏటి జోలికి పోతే మనం ప్రియులైన బిడ్డలుగా అనిపించుకోము. లోకానికి మనము క్రైస్తవ పరిమళ తైలాన్ని అందించకుండా ఉండిపోతామంటే ఇదిగో ఇవి ఏమిటి? ఇవి జారత్వం. యువతి యువకులు కానీ ఒక వయసు వచ్చినాక వాళ్ళందరికీ ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఆ యొక్క పిల్లలు, ఈ యొక్క టీనేజ్ పిల్లలు చేసేటటువంటి వాళ్ళకి అసలు తప్పని పీట్ల, అది తప్పని పీట్ల. గమనించండి చిన్న బిడ్డలారా, యవన బిడ్డలారా, మీరు మీ భర్తల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, మీరు మీ భార్యలుగా స్వీకరించబోయే ఆ రోజులు వచ్చే దగ్గర కానీ ఎలా ఉండాలంటే, నేను పవిత్రంగా ఉన్నాను, ఇదిగో నాకు రాబోయే భార్య అలాగే ఉండాలి, అలాగే నేను పవిత్రంగా ఉన్నాను, రాబోయే నా భర్త అలాగే ఉండాలనే కాన్సెప్ట్లు దేవుని భయంతో మీరందరూ ఎదగాలని నేను ప్రభు పేరట మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, సూచిస్తున్నాను. అలాగే ఇంకేమన్నాడంటే, జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ, పిసనారితనం, ఇవన్నీ మనకు తెలిసినటువంటి, ఎక్కువ సమయం లేదు కాబట్టి మనము అపవిత్రత, శరీర అపవిత్రత ఎన్నో రకం, మన చూపు ద్వారా అపవిత్రత, మన ఆలోచనల ద్వారా అపవిత్రత, మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా, మన శరీరం అంతా అపవిత్రత. దేవుని భయం లేకపోతే నెక్స్ట్ ఉండేది ఏంది మన దగ్గర? అపవిత్రత. దేవుడు ఉంటే పవిత్రత, దేవుడు లేకపోతే అపవిత్రత. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా గమనించండి, ఇవన్నీ హెచ్చరికలు నిన్ను నన్ను సర్దిద్దుకోవటానికి, నా బిడ్డల్ని నేను సర్దిద్దుకున్నట్టుగా మనము దేవుని బిడ్డలమై ఉన్నాను కాబట్టి దేవుడు తన మాటల ద్వారా, తన దివ్యదాసుల ద్వారా మనకు అందిస్తున్నటువంటి దివ్య సందేశము రెక్టిఫై your behaviour, నీ ప్రవర్తన సర్దిద్దుకోమంటున్నాడు. అలాగే వీటి పేరైనా ఎత్తకూడదు, వాటి మాట కానీ వాటి ఆలోచన కానీ రాకూడదు. కానీ మనం అలా ఉండగలుగుతున్నామా? టీవీలు పెడుతున్నాం, సెల్ ఫోన్లు చూస్తున్నాం, కాసేపు రిలాక్స్ అంటున్నాం, ఏం పడితే అవి మాట్లాడుకుంటున్నాం, దారిన పోయే వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం, చేయకూడని పనులు శారీరకంగా చేయకపోయినా కూడా ఆలోచనల ద్వారా ఎన్ని పాపాలు చేస్తున్నాము. సో we have to వీటన్నిటిని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఎప్పుడు ఈ కంట్రోల్ చేసుకోవడం అనేది సాధ్యమవుతుంది? దేవునిని నీవు నమ్మినప్పుడు, దేవుని భయము నీలో ఉన్నప్పుడు.
మాత్రమే నీవు వీటన్నిటిని అధిగమించగలవు. కాబట్టి వీటన్నిటి నుంచి నీవు బయటపడాలి. ఎప్పుడు నువ్వు ప్రియమైనటువంటి పిల్లల వలె దేవుని పోలి ఉండాలి అన్నప్పుడు, అలాగే క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి ఆ యొక్క పరిమళ సువాసనగా ఉండుటకు తన ప్రాణాలే మన కోసం బలిగా పెట్టినటువంటి ఆ తండ్రి ప్రేమను నువ్వు గౌరవించి ఆయన మార్గాన్ని అనుసరించాలనుకున్నప్పుడు వీటిని వదిలిపెట్టాలి. ఎందుకని వదిలిపెట్టాలంటే, ఎందుకు మనం ఆ ప్రభు మార్గాన్ని ఏ పరిస్థితుల్లో వదిలిపెట్టకుండా ఉండాలంటే, ఇదిగో ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనాలు చదువుకుందాం. ఎందుకు మనము దేవుని మార్గాన్ని అనుసరించాలి? అదిగో అక్కడ చెప్పబడినటువంటి ఆ చెడ్డ బిహేవియర్ నుంచి మనము బయట ఉండాలి. వాటి కనీసం వాటి ఊహ కూడా మనకు రాకుండా ఎందుకు ఉండాలంటే, మనము దేవుని బిడ్డలమై ఉన్నాము. మనలో కార్యసాధకమైన ఆయన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇందుకోసం ఇందుకోసము మన జీవితాన్ని మనము సరిదిద్దుకోవాలి, చెడు నుంచి బయటికి రావాలి, దేవుని బిడ్డలుగా జీవించాలి. అలా జీవిస్తే మనకేమవుతుందమ్మా? ప్రభు యొక్క కార్యసాధకమైన శక్తి, అది మాటలు, దేవుడు మాటలతో పోయేవాడు కాదు, మహాశక్తి కలిగినటువంటి వాడు, క్రియలు చేయగలిగినటువంటి వాడు. అంటే కొంతమంది ఉంటారు ఊరికి ఏదేదో చెప్తా ఉంటారు, ఒక్క పని చేయరు. అలా కాదు, దేవుని మాట ఎలాంటిదంటే కార్యసాధకమైన శక్తి కలిగింది, క్రియలు కలిగినటువంటి ఆయన శక్తి చొప్పున మనకేం చేస్తాడమ్మా? మనం అడిగే వాటికంటే సారీ సహజంగా ఇప్పుడు మనం ఏమడుగుతున్నామంటే, నాకు ఆరోగ్యం అయ్యా, నా కుటుంబాన్ని బాగా చూడు, నా పిల్లల పెళ్ళిళ్ళు చేయి, ఉద్యోగాలు చేయి, ఇవి కాదు. ముందు నాకు నన్ను, నా బిడ్డలు, నా కుటుంబాన్ని రక్షించు ప్రభువా, నాకేం కావాలో నీకు తెలుసు కదా, నాకేం కావాలో నీకు తెలుసు కదా అనే మాటలోనే నీ కుటుంబానికి ఏం అవసరమో అన్నీ చేయగలిగినటువంటి ప్రేమ కలిగిన తండ్రి, సర్వమును ఎరిగినటువంటి సృష్టికర్త. కాబట్టి మనము ప్రభువా నా కాలు నొప్పి, నాకు చేయి నొప్పి, నా పక్కింటోడిని నాశనం చేయి, ఎదురింటోడిని ఇది చేయి, ఈ అస్సలు అవసరం లేదు. ప్రభువా నాకేమున్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో నీకు తెలుసాను, ఆ సమస్యలకు కారణమైనటువంటి వ్యక్తులను ఆయనే చూసుకుంటాడు. పగ తీర్చుట నా వృత్తి దేవుడు చెప్తున్నాడు, నువ్వెవరు నేనెవరు. కాబట్టి ప్రియమైన వారలారా, కార్యసాధక శక్తి కలిగినటువంటి వాడు మనము అడుగు వాటన్నిటికంటేను, మనం ఏమడుగుతాం వాటన్నిటికంటేను, ఊహించు వాటికంటే. కొన్నిసార్లు మనకి చాలా ఊహలు వస్తాయి, ఆ ఊహలు కాదు, క్రియారూపకమైన ఊహలు ఉండాలి. ఊహలు ఏముంది, ఇక్కడ కూర్చొని కళ్ళు మూసుకుంటే నాకు అమెరికా కనపడింది, అది కాదు. ఎన్నిసార్లు నేను ఊహించుకొని అమెరికా కనపడినా నేను అమెరికా వెళ్ళలేను. బట్ దేవుని క్రియలు ఎలా ఉంటాయో తెలుసా? నువ్వు దేవుడు ఒకవేళ నన్ను అమెరికా పంపించాలనుకుంటే ఎవరు ఆపలేరు.
పాస్పోర్ట్లు అయ్యే, వీసాలు అయ్యే వచ్చేస్తాయి. ఎందుకని? ఆయన క్రియాసాధకము, మాటల మనిషి కాదు. కాబట్టి నువ్వు ఊహించు వాటికంటే, అడుగు వాటన్నిటికంటే నువ్వు అత్యధికంగా చేయశక్తి గల దేవుడు. He the man of power, he the holy God. కాబట్టి ఆ పరిశుద్ధుడైన దేవుడు, మహోన్నత శక్తివంతుడు అయిన దేవుడు, శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా. అయితే ఆ దేవునిని నీవు నేను చూడలేదు. అయితే దైవ కుమారుడైన యేసు ప్రభు వారు నరరూపధారి అయి నీ మధ్య నా మధ్య రెండు వేల సంవత్సరాల క్రిందట ఈ భూమి మీద నడయాడి నిన్ను నన్ను రక్షించాడు. ఆ రక్షించినటువంటి రక్షణకర్త అయినటువంటి దైవ కుమారుని దైవ కుమారుని దైవ కుమారుని కృపను బట్టి, ప్రేమను బట్టి మనందరము దేవుని స్తుతించవలసిన వారు ఉన్నాము. సంఘములో తరతరములు సదాకాలము ఆ యొక్క అద్వితీయ దేవునికి ఏం కలగాలండి? మహిమ కలుగునుగాక. మన రక్షకుడు అయిన యేసు క్రీస్తు వారి నామము ద్వారా తండ్రి అయినటువంటి దేవునికి సదాకాలము సంఘములన్నిటిలో మహిమ కలుగునుగాక. ఆ మహిమ పొందేటటువంటి ఆ సంఘములో నీవు నేను సభ్యులుగా ఉండాలి. అలాగే ప్రభు కృపకు పాత్రమైన బిడ్డలుగా మనం ఉండాలి. ఆయన మనకిచ్చినటువంటి మార్గాన్ని అనుసరించి, ఇదిగో పౌలు గారు చెప్పిన రీతిగా మనము పరిమళ సంఘానికి, సమాజానికి పరిమళ సువాసనలు వెదజల్లి సువాసనలు వెదజల్లి పరిమళ తైలంగా ఉందాము. దేవునికి ప్రియమైన బిడ్డలుగా జీవిద్దాము. లోకరీతి భ్రష్ట మనసు నుంచి విడుదల పొందుదాము. మనం అడుగు వాటికన్నా, ఊహించు వాటికన్నా అత్యధికంగా చేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు నీ తండ్రి నా తండ్రి అయి ఉండగా మనకేమి లోటు, మనకేమి కొదువ? ఇదిగో ఈ విశ్వాసంతో, ఈ నిరీక్షణతో ప్రభు పాదాల చెంతకు చేరి, నా తండ్రి నా జీవితాన్ని నీకు చేతులకు అప్పగించుకున్నా, నాకేం కావాలో నీకు తెలుసు, నా జీవితం ఏంటో నీకు తెలుసు, వీటన్నిటి నుంచి, బంధనాల నుంచి విడుదల దయచేసి నీ రక్షణ భాగ్యం నాకు అనుగ్రహించమని నిండు మనసుతో, విరిగిన హృదయంతో నీవు నేను కనుక మన తండ్రి అయిన ప్రభు అయిన యేసు ప్రభు పాదాల చెంత చేరితే కాదనగలిగే అంత కఠినుడు కాదు తండ్రి. కాబట్టి అట్టి ప్రేమను, అట్టి కృపను మీరందరూ విశ్వాసం ద్వారా తండ్రి ప్రేమకు కృపకు పాత్రలు కావాలని ఆశిస్తూ కొద్ది మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకు. మహాకృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, దయాళుడా నా తండ్రి, నాయన అల్పులు అయోగ్యులు, నాయన లోకరీతి భ్రష్ట జీవితాన్ని జీవిస్తూ నాయన మీ ప్రేమ, నాయన మీ మీ మార్గాన్ని విడనాడి భ్రష్టులుగా బతుకుతుండగా నా తండ్రి అంత్య దినముల్లో జీవిస్తున్న మమ్మల్ని నాయన కృప చూపు. ఇదిగో నాయన మీ పరిశుద్ధ వాక్యపు వెలుగులో నాయన మా జీవితాలు సరి చేసుకొని మీ వాక్యానుసారం బిడ్డలుగా జీవించుటకు నాయన మీ కృపకు పాత్రలు రక్షింపబడిన బిడ్డలుగా నా తండ్రి పరలోక రాజ్యంలో మీ పాద సన్నిధికి మా ఆత్మలు చేరుటకు మమ్మలను, మా కుటుంబాలను, మా సంఘాలను దీవించి ఆశీర్వదించమని నాయన ఇదే సమయంలో అన్యులనైనా అనేక మంది నాయన మిమ్మల్ని గుర్తించలేక రక్షకుడని మర్చిపోయి నాయనా లోకరీతి జీవితం జీవిస్తూ నాయనా నాయనా శాపగ్రస్తులై నాయనా నరకానికి వెళ్తూ ఉండగా నాయన వారి ఎడల కృప చూపండి, మీ పాద సన్నిధికి నడిపించండి. దయాళుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రతి ఒక్కరిని క్షమించి ఆదరించగలిగిన ప్రేమామయుడు అయిన దేవ, అన్యులను సైతమునైనా మీ పాదముల చెంతకు నడిపించి నాయన వారికి మనోనేత్రములు తెరిచి నిజ రక్షకుడైన దేవుడు నీవేనని వారు గుర్తెరిగి నాయనా మీ కృపకు పాత్రలగునట్లుగా దయచూపమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.